స్టువర్టుపురం ఈ పేరు వినగానే గతంలో దోపిడీ దొంగలు, మోసగాళ్లే గుర్తొచ్చేవాళ్లు. ఇప్పుడు అదే గ్రామానికి చెందిన ప్రసన్నశ్రీ అత్యున్నత స్థాయికి ఎదిగారు. ఆదికవి నన్నయ్య వర్సిటీకి వీసీగా నియమితులయ్యారు. చదువు ఒక్కటే మనిషిని ఉన్నత స్థానాల్లో నిలుపుతుంది అనేందుకు ప్రసన్నశ్రీ ఎదిగిన తీరే నిదర్శనం. తమ గ్రామానికి చెందిన మహిళ వర్సిటీకి వీసీగా నియమితులవటంపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బాపట్ల సమీపంలోని స్టువర్టుపురం గ్రామం ఇది. 3000 వరకు జనాభా ఉంటారు. 4 దశాబ్దాల క్రితం వరకు ఈ ప్రాంతానికి అంత మంచి పేరు ఉండేది కాదు. అత్యధికంగా ఎరుకల కులానికి చెందిన వారు ఇక్కడ నివసిస్తుంటారు. చదువు లేక, బ్రతికేందుకు అవకాశాలు రాక చాలా మంది చోరీలను వృత్తిగా చేసుకున్నారు. ఆ తర్వాత స్వచ్ఛంద సంస్థలు, సంఘ సంస్కర్తలు, ప్రభుత్వాలు వారిలో మార్పు కోసం యత్నించాయి. చెడుబాట పట్టిన వారిని మార్చడానికి హేమలతా లవణం, వివేకం పంతులు వంటి వారు కృషి చేశారు. వారి చొరవతో ప్రజలు చోరీలు, దోపిడీ వ్యవహారాలను వదిలి చదువులు, ఉద్యోగాల వైపు మళ్లారు. అలా మళ్లిన వారిలో వివేకం పంతులు మనమరాలైన ప్రసన్నశ్రీ ఉన్నత స్థాయికి ఎదిగారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమెను ఆదికవి నన్నయ్య వర్సిటీకి వీసీగా నియమించింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఓ గిరిజన మహిళ వీసీగా ఎంపికవడం ఇదే తొలిసారి. ప్రసన్నశ్రీ తండ్రి ప్రసాదరావు రైల్వే ఉద్యోగి. ఉన్నత చదువులు చదివిన తర్వాత ప్రసన్నశ్రీని బోధనా రంగం వైపు ప్రోత్సహించారు. ఈ ప్రయాణంలో ఆమె ఎన్నో మైలురాళ్లు అధిగమించారు. ఎస్టీల జీవన విధానం, లిపిపై చేసిన పరిశోధనలకు గుర్తింపుగా 2022లో అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా నారీ శక్తి పురస్కారం అందుకున్నారు. ఇప్పుడు వీసీగా నియమితులయ్యారు. తమ గ్రామానికి చెందిన మహిళ ఉన్నత స్థానానికి ఎదగడంపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేరాలతో చీకటిమయంగా ముద్రపడిన ప్రాంతం నుంచి అక్షర జ్యోతిలా దూసుకొచ్చిన ప్రసన్న శ్రీని అభినందిస్తున్నారు.
ప్రసన్న కుమారి గారు ఎలిమెంటరీ స్కూల్ వరకు మా ఊర్లోనే చదివారు. తర్వాత వాళ్ళ ఫాదర్ గారు ఉద్యోగరీత్యా విజయవాడ వెళ్ళి సెటిల్ అయ్యారు. అక్కడ చదువుకొని ఉన్నత స్థాయిలో మంచి చదువులు చదువుకొని ఆమె PhD సాధించి మా గ్రామానికి ఎనలేని మంచి గొప్ప పేరుని తెచ్చిపెట్టారు. కాబట్టి మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చాతపాటి ప్రసన్నశ్రీ గారు వైస్ ఛాన్సలర్ గా మా ఊరు బిడ్డగా ఉన్నందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది. ఆమె 36 కులాలకు ఉన్నటువంటి గిరిజన భాషలకి లిపి రాశారు. దాని సందర్భంగా రాష్ట్రపతి అవార్డు కూడా సంపాదించారు.
ఇలాంటి బిడ్డ మా ఊరు గ్రామ అమ్మాయి కాబట్టి మాకెంతో గర్వంగా ఉంది.
మా అందరికి ఎరుకుల భాష అనేది సపరేట్ లాంగ్వేజ్ ఒకటి ఉంటుంది, దానికి లిపి లేదు. అక్షరాలు తయారు చేసింది మేడం గారు. అలాంటిది ఏజెన్సీ ఏరియాల్లో 18 లిపి లేని భాషలు ఉన్నాయి గిరిజన తండాల వల్ల లిపిని తయారు చేశారు ఈ రోజు. ఇంకా ఆమె అంబేద్కర్ యూనివర్సిటీలో PhD కూడా పూర్తి చేసింది మేడం గారు. ఆమె ఎంతో గొప్ప చదువులు చదివారు. ఏంటంటే మాకు గురువు లేకుండా ఏకలవ్యుడు ఎలా విద్యను అభ్యసించారో అట్లాగే మేడం గారు కూడా ఎవరూ ఆదరణ లేకుండా స్వసిద్ధంగా రెయింబౌళ్ళు కష్టపడి మేడం గారు ఇంత స్థాయికి ఎదిగారు. చాలా సంతోషం. మా ఎస్టీ ప్రజల పట్ల ఎంతో రుణపడి ఉన్నాం మేము అందరూ.
సామాజికంగా వెనకబడిన గ్రామం నుంచి ఓ మహిళ వీసీ స్థాయికి చేరుకోవడం ఆషామాషి కాదు. స్టువర్టుపురం అనగానే ఇప్పటికీ చాలా మందిలో ఓ దురభిప్రాయం ఉంది. అలాంటి అభిప్రాయాలు, ఆలోచనలు తప్పని ప్రసన్నశ్రీ రుజువు చేశారు. తన మూలాలు అక్కడే ఉన్నాయని ఆమె గర్వంగా చెబుతారు. గతంలో స్టువర్టుపురం గ్రామంలో సామాజిక వివక్ష, పేదరికం వల్ల చాలా మంది చెడు మార్గాల వైపు వెళ్లినా ఇప్పుడదంతా ముగిసిన అధ్యాయం. స్టువర్టుపురంలో పెరిగి ఉన్నత చదువులతో పాటు ఉద్యోగాల్లో స్థిరపడిన వారు ఇప్పుడు ఎందరో ఉన్నారు. మెరుగైన జీవితం దిశగా వారు అడుగులు వేస్తున్నారు. అందుకు వీసీ స్థాయికి ఎదిగిన ప్రసన్నశ్రీ ప్రస్థానమే నిదర్శనం. ఆమె తండ్రి, తాత గురించి గ్రామస్తులు గుర్తు చేసుకుంటున్నారు. ప్రసన్నశ్రీ సాధించిన ఘనత తమకు మరింత స్ఫూర్తినిచ్చిందని చెబుతున్నారు.
మేడం గారు యువతకి చాలా ఆదర్శం. మా స్టువర్టుపురంలో ఎంతో మంది క్రీడాకారులు కానీ, వ్యాపారవేత్తలు మరియు ఐఏఎస్లు, రాజకీయ నాయకులు ఎంతో మంది ఉన్నారు. వారితో పాటు ఇప్పుడు కొత్తగా మేడం గారి గురించి కూడా ఊర్లో ఇట్లా మాట్లాడడం చాలా సంతోషకరంగా ఉంది.
మేడం గారు ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి యువతకి ఒక ఇన్స్పిరేషను. ఆవిడ అంత ఉన్నత శిఖరానికి చేరుకున్నందుకు మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ స్టువర్టుపురంలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆణిముత్యాలు కష్టపడి తనంతటిగా తను రిజర్వేషన్ వల్ల రాలేదు ఆవిడ. ఆవిడ స్వయం కృషితో, ఆమెకున్న టాలెంట్తోనే ఆమె ఇప్పుడు అంతటి ఉన్న స్థాయికి రావటం జరిగింది. దాన్ని గుర్తించే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పదవిని ఆమెకు ఇవ్వటం జరిగింది.
ఒకప్పుడు ప్రజలను కలవరపాటుకు గురిచేసిన స్టువర్టుపురం నుంచి ఉపకులపతి స్థాయికి చేరుకునే క్రమంలో ప్రసన్నశ్రీ ఎన్నో అవమానాలు, ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కానీ వాటన్నింటినీ తన చదువు, ప్రతిభతో అధిగమించారు. విద్య విజ్ఞానపు వెలుగుల్ని ప్రసరింపచేస్తుందని నిరూపించారు. వీసీగా తన పనితీరులోనూ ప్రసన్నశ్రీ ప్రత్యేక ఒరవడితో దూసుకెళ్తుండటం అభినందనీయం.